అబ్బా శనయ్య శనయ్య నా సాయి చూడు. జానకి రాను ముందుకు రమ్మను. మహేంద్ర పక్కరా. గోపాలన్న వచ్చిన తర్వాత ఇస్తావా?
నమస్కారం.
సరే ఒక పని పెట్టు, పట్టుకోండి అట్ట పట్టుకో, నువ్వు కూడా పట్టుకోరా. ఎందుకు ఇదే కదా బిడ్డే కదా, బిడ్డ సరిపోలా లేదు.
లోగోలు అన్నీ కనపడుతుంది అసలు అదే
చిన్నగా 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 రండి.
చాలా సరిగ్గా ఇంకా తిన్నా
చేస్తున్నారు అంటే ఆయన ఎవరైనా ఇస్తాడు చెప్పు, నాకు ఆయన మాట్లాడట్లా, ఆయన ఎవరైనా ఇస్తాడు. అక్కడ తీసుకోమని సరిపోద్ది. ఇది
ముందు
సరే.
అందరికీ నమస్కారం. నా పేరు కాకి శ్రీనివాసులు, కొడవలూరు మండలం రావణపాలెం విలేజ్ మాది. నేను సర్పంచ్ గారి భర్తని. నేను గత ప్రభుత్వంలో కూడా మనం YCP లో ఉండే నేను ఎనభై మూడు నుంచి కూడా నలభై కూడా అని నడిచినాను. వాళ్ళు ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్లో పోయినా, తొంభై మూడులో మళ్ళీ TDP లోకి వచ్చినా, మళ్ళీ రెండు వేల పది ఆ ప్రాంతంలో వాళ్ళు వైఎస్ఆర్ YSRCP లోకి వచ్చిన కాడి నుంచి కూడా నేను కంటిన్యూగా వాళ్ళతో ఫాలో అయినాను. అయినా కూడా నాకు మన విపిఆర్ దంపతుల యొక్క వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాలు చూసి నేను వాళ్ళకి ఫ్యాన్స్ నేను. అందరూ సినిమా హీరోలకి వాళ్ళకి ఫ్యాన్స్ అవుతుంటారు. నేనైతే రియల్ రియల్గా రాజకీయ నాయకులు అంటే ఎలా ఉండాలా, ఈపీఆర్ దంపతులు ఈ మన గ్రామాలకి వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందు కూడా వాటర్ ప్లాంట్లు అయితేనే మంచి తాగునీరు ఇచ్చి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడిన వాళ్ళు అయినారు. అదేవిధంగా ట్రైసైకిల్ అయితేనేమి, విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, వాళ్ళు అన్ని రకాలు కూడా ప్రజలను ఆదుకుంటూ వాళ్ళు సేవా కార్యక్రమాలు చేసి ప్రజల యొక్క మన్నలు పొంది తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు మా కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా కావటం ప్రశాంత్ రెడ్డి గారికి మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావటం మా జిల్లాకు కూడా మహర్దశ పెట్టింది అనేసి మేము సంతోషపడి వాళ్ళ యొక్క అభిమానానికి మేము బానిసలమైపోయి వాళ్ళ సేవలో మేము కూడా భాగస్వాములు అవుతామనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరేదానికి మేము అందరం కూడా మా రావణపాలెం గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క మన్నలతో, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సలహాలతో, వాళ్ళు ఇచ్చిన సలహాతో నేను ఈరోజు పార్టీలో చేరేదానికి బయలుదేరుతా ఉన్నాను.
అన్నా అన్నా ఇప్పుడు మీరు YSRCP నుంచి తెలుగుదేశంలోకి ఎందుకు వస్తున్నారు?
సుమారు
ఏం కారణం ఏంది?
కేవలం కేవలం వాళ్ళ యొక్క సేవలు చూసి, ప్రజా సేవలు చూసి, వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రజలకు అడిగితే కాదనకుండా ప్రజలకు ఏది కావాలంటే అది, ట్రైసైకిల్ అయితే ఏమి, ఈ యొక్క వాళ్ళు ఎవరైనా వికలాంగులు ఉంటే కృత్రిమ అవయవాలు అయితే దానం అయితేనేమి, అన్నీ కూడా విద్య, వైద్య, తాగునీరు విషయంలో అయితేనేమి ఎన్నిటికి ఆకర్షిస్తే కేవలం వాళ్ళ యొక్క సేవలు చూసి ప్రజలకు ఇచ్చే వాళ్ళ యొక్క ఆ సేవలకి నేను కూడా వాళ్ళలో భాగస్వాములు కావాలని వస్తూ ఉన్నాను.
అంటే గ్రామంలో కొన్ని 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 సమస్యలు ఉంటాయి, సైట్ కాలంలో అటువంటి వాళ్ళు ఈపీఆర్ వాళ్ళ ద్వారా దాన్ని డెవలప్ చేసేదానికి మీకు నమ్మకం ఉందా?
తప్పకుండా తప్పకుండా చేస్తారు వాళ్ళు వాళ్ళు తప్పకుండా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎగ్జాంపుల్ మా గ్రామంలో గత మార్చి నెలలో గిరిజన కాలనీలో తాగునీళ్ళకి పాయింట్ ఫెయిల్ అయిపోయింది. తాగునీళ్ళకి సమ సమస్యతో బాగా ఇబ్బందులు పడ్డారు. మా పంచాయతీలో అయితే నిధులు లేవు. అప్పుడు మా మేడం గారు, మా దువ్వూరు గోపాల్ రెడ్డి గారు అనేసి మా పెద్ద ఆయన ఉన్నాడు, గ్రామ పెద్ద, ఆయనతో చెప్పాను నేను సమస్యని. చెప్పితే కూడా ఆ రోజే ఆ రోజే ఇమ్మీడియట్లుగా మాకు రెండు లక్షలు డబ్బులుగా ఇచ్చి, సొంత డబ్బులు ట్రస్ట్ ద్వారా డబ్బులు ఇచ్చి బోర్ వేయించి ప్రజలకు నీళ్ళు ఇమ్మంటే మేము రెండు రోజుల్లో ఆ పనిని పూర్తి చేసి వాళ్ళకి నీరు అందించినాం. అయితే దాంతోనే నేను వాళ్ళకి ఇదే ఎగ్జామ్ నాకు ఉదాహరణ.
అన్నా మీ కుటుంబం ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉంది?
మాది సుమారు యాభై సంవత్సరాల నుంచి నాన్న సర్పంచ్గా ఎనభైలో నాన్న సర్పంచ్, ఆయన ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేశాడు.
ఎన్ని సంవత్సరాలు చేశాడు?
రావణపాలెం మొట్టమొదట మూడు పంచాయతీలు ఒక పంచాయతీ ఒక ఒక పంచాయతీగా ఉన్నది. రెడ్డి ఆలూరుపాడు, మానేవంటిపాడు, రావణపాలెం. అట్లా మూడు పంచాయతీ విడిపోయినప్పుడు మొట్టమొదట సర్పంచ్గా మా నాన్నగారు అయినటువంటి కాకి నారయ్య గారు సర్పంచ్గా చేశాడు. మళ్ళీ మాకు పంతొమ్మిదిలో అవకాశం వచ్చింది, మా మిస్సెస్ని సర్పంచ్గా గెలిపించుకున్నాను.
మీ అన్నల తమ్ముల కుటుంబాలు ఎన్ని ఉన్నాయన్నా? మన మీ ఊర్లో ఏదో ముప్పై ఇరవై ముప్పై కుటుంబాలు ఉన్నాయన్నారు.
మా మా చాలా కుటుంబాలు ఉన్నాయి, మా అంతా మా బంధుత్వమే. రావ రావణపాలెంలో ఇంచుమించు అందరూ కూడా మామలు, అల్లుళ్ళు, అన్నదమ్ములని, దాయాదులని అందరూ ఉన్నాం.
ఓకే అన్న.
అలా సుమారు సుమారు ఈరోజు ఎంతమంది మీ ఆధ్వర్యంలో YCP కి చేరుతున్నారు? YCP
YCP.
సుమారు ఈరోజు మూడు వందల మంది దాకా, నేనైతే రెండు వందల మంది వస్తారనుకున్నా.
నుంచి TDP కి చేరుతున్నారు.
రెండు వందల మంది కాదు, ఆరు వందల మంది దాకా వచ్చారు.
ఏంది వాళ్ళ అభిమానం ఏంది? ఒక ఒక గిరిజన కాలనీలో ఇంచుమించు నాలుగు వందలు కూడా ఉండొచ్చు, నేనైతే ఊహించలేక. నేను నా టార్గెట్ రెండు వందలు అనుకున్నా, అదేందో నాలుగు వందలు కాక పోయినట్టున్నారు. అన్ని కుటుంబాలు.
దీనికి కారణం ఏమంటారు?
దీనికి కారణం అభిమానం. మా నాన్నగారు మా కుటుంబంలో కొంత అభిమానం ఉంది. యూపీఆర్ అంటే వీళ్ళు చేస్తారు, వాళ్ళ వెనక మనం నడిస్తే మన గ్రామం బాగుపడుతుంది. మెయిన్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ అది ప్రజలకి.
ఓకే అన్న.
Thank you.